METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ మదీనానగర్ గచ్చిబౌలి యందు శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ యందు ఈ రోజు హనుమాన్ జయంతిని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ రోజు కృష్ణమూర్తి శర్మ హనుమాన్ జయంతిని ఉద్దేశించి వారు రెండు మాటలు తెలియజేశారు. రిపోర్టర్ భద్రేచారి.
అందరూ ఆశ తీసుకోండి.
వార్త పెడదామని, పంతులు గారి వార్త పెడదామని. ఒక్క నిమిషం, ఈరోజు ప్రత్యేకత గురించి ఒక్క నిమిషం చెప్పండి. ఈరోజు ప్రత్యేకత గురించి.
ఇవాళ హనుమత్ జన్మదినం. వైశాఖ బహుళ దశమి రోజుని ఆంజనేయ స్వామి పూర్వాభాద్ర నక్షత్రంతో పుట్టాడు. ఇది అసలైనటువంటి జన్మదినం. అర్థమైందా? ఇదివరకు చేశారు జన్మదిన, జన్మదినం కాదు, హనుమత్ విజయం. హనుమంతుడు సీతాదేవిని చూసొచ్చి ఆ శుభవార్తను వీళ్ళందరికీ చెప్పాడు. వానరులు చెప్తే వాళ్ళు విజయోత్సవం చేసుకున్నారు. తోకలు ఎగరేసుకుని, తోకలు ఖర్చుకుని, గంతులు వేసుకుని ఇవన్నీ చేస్తే అది మనం వెళ్ళిపోయిన విజయోత్సవం. చైత్ర పౌర్ణమి. ఇది వైశాఖ శుద్ధ దశమి పూర్వాభాద్ర నక్షత్రం శనివారం నాడు పుట్టాడు ఆయన దశమి తిథితోటి. అది అసలైన జన్మదినం. విన్నావా? చాలా.
మీ పేరు, మీ పంతులు గారు? మీ పేరు?
నా పేరు కృష్ణమూర్తి శర్మ. ఇవాళ హనుమత్ జన్మదినం. వైశాఖ బహుళ దశమి రోజుని ఆంజనేయ స్వామి పూర్వాభాద్ర నక్షత్రంతో పుట్టాడు. ఇది అసలైనటువంటి జన్మదినం. అర్థమైందా? ఇదివరకు చేశారు జన్మదిన, జన్మదినం కాదు, హనుమత్ విజయం. హనుమంతుడు సీతాదేవిని చూసొచ్చి ఆ శుభవార్తను వీళ్ళందరికీ చెప్పాడు. వానరులు చెప్తే వాళ్ళు విజయోత్సవం చేసుకున్నారు. తోకలు ఎగరేసుకుని, తోకలు ఖర్చుకుని, గంతులు వేసుకుని ఇవన్నీ చేస్తే అది మనం వెళ్ళిపోయిన విజయోత్సవం. చైత్ర పౌర్ణమి. ఇది వైశాఖ శుద్ధ దశమి పూర్వాభాద్ర నక్షత్రం శనివారం నాడు పుట్టాడు ఆయన దశమి తిథితోటి. అది అసలైన జన్మదినం. విన్నావా? చాలా.
మీ పేరు, మీ పంతులు గారు? మీ పేరు?
నా పేరు కృష్ణమూర్తి శర్మ.